Hi Naresh garu.
Hello అండి.
Hello. So so basically first question వచ్చేసి అందరూ అడిగేది నేను కూడా అడుగుతున్నా. ఈ టైటిల్కి ఒక వెయిట్ ఉంది అండ్ ఆ సినిమాకి ఒక పేరు ఉంది అండ్ అది చేసామంటే దానికన్నా బెటర్ ఇవ్వాలి, బెస్ట్ ఇవ్వాలి, అందులో ఫాదర్ది. సో ఈ రెస్పాన్సిబిలిటీ స్టార్టింగే మీకు క్వశ్చన్ డౌట్ వచ్చి ఉంటుంది, దాన్ని ఏమనుకున్నారు, మీకు మీరు ఏం చెప్పుకున్నారు?
లేదండి, ఇది ఎప్పుడు డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడన్నా ఒక హిట్ సినిమా టైటిల్ మళ్ళీ పెడుతున్నాం అంటే చాలా టెన్షన్ ఉంటుందండి డెఫినెట్గా. గతంలో కూడా నేను అహనా పెళ్ళంట చేయటం జరిగిందండి. అప్పుడు ఆ సినిమా టైటిల్ అనుకున్నప్పుడు నేను అనిల్ శంకర గారు నాయుడు గారి దగ్గరికి వెళ్తే, ఇది మా బ్యానర్లో మంచి one of the classic film, so డెఫినెట్గా హిట్ సినిమా అయితేనే పెట్టుకోండి, లేకపోతే తేడాగా ఉంటే వద్దు సినిమా అని చెప్పి, అదే టైటిల్ వద్దన్నారండి.
ఓకే.
ఎందుకంటే అంత పాపులర్ టైటిల్ కాబట్టి, లేదంటే బాగుంటుంది అనుకున్నారు అని చెప్తే నేను ఓకే అన్నారండి. అంటే అలా అని కాదండి, ఇప్పుడు గమ్యం అన్న సినిమా కూడా శ్రీకాంత్ గారు చేశారండి ఫస్ట్. మన మాకు ఆ కథకు వచ్చేటప్పటికి ఏ కథ ఎలాంటిది అనుకున్నాం, గాలి సీన్ అనుకున్నాం, రకరకాల టైటిల్స్ అనుకున్నాం అండి. బట్ గమ్యం అన్నది అంటే డెస్టినేషన్ రీచ్ అవ్వటానికి వాడు అక్కడ స్టార్టింగ్ శర్వాది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎండ్ ఎక్కడికి డెస్టినేషన్ అని అనుకున్నాం, అది గమ్యం అంటే బాగుంటుందని అలా పెడతాం జరిగిందండి. సో రెండు లక్కీగా కలిసి వచ్చింది. అండ్ ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ సినిమాకి ఈ సినిమాకి పెద్ద అంటే అసలు ఒక టైటిల్ తప్ప వేరే సంబంధం ఏమి ఉండదు. దాంట్లో పెళ్లి కాకుండా సెటిల్ అవ్వకుండా పెళ్ళి అయినోడు కాదండి, దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అయినోడు కదా.
నేను అదే అనుకున్నా పెళ్లి గురించే, అంటే both are topics related.
సో ఎవరన్నా అంటే ఈ క్యారెక్టర్కి ఏంటంటే నా పేరు ఘన అండి, క్యారెక్టర్ పేరు సినిమాలో. వాడికి అంటే అన్ని చాలా ప్లెజెంట్గా ఉంటాడు, చాలా కూల్గా ఉంటాడు, చాలా అందరితో బాగుంటాడు. బట్ వాడికి ఒకటే చోట మండిపోతుంది ఏంటంటే, ఎవడన్నా నీ పెళ్ళెప్పుడు పప్పు అన్నప్పుడు పెడతావు అంటే మాత్రం మండిపోతుంటుంది. అలాంటి వాడికి ఆ ఒకటే అడక్కు అని చెప్తూ వెళ్ళిపోతుంటాడండి.
Basically అది ఇప్పుడు సినిమాలో క్యారెక్టర్ కాదు, ఒక ట్వంటీ ఫైవ్ దాటిన ఒకడు ప్రతి ఒక్కడికి ఆ క్వశ్చన్ వస్తుంది. అండ్ ఇంట్లో అది ఎలా జరుగుతుంది అంటే ఒక ఇంట్లో అడుగుతారు, బయట అడుగుతారు, they also no పెళ్ళంటే.
పెళ్లి గురించి కూడా కాదండి, ఈవెన్ సెటిల్ అవ్వడం కూడా అంటే ఇప్పుడు చదువు అయిపోయింది, ఏంటే బాయ్ ఉద్యోగం ఎప్పుడు అంటుంటారు, రెండు నెలలు అవుతుంది కాలేజ్ పాస్ అయ్యి, అండ్ they expect ఇలా పాస్ అవ్వగానే ఇలా ఉద్యోగం వచ్చేయాలి, ఇలా ఉద్యోగం వచ్చేసి వన్ టూ ఇయర్స్ పెళ్ళి అయిపోవాలి, ఇవన్నీ అంటే ఒకటి అనుకుంటాం కానండి, but life doesn't go that way. మనకు ఒకసారి అనుకున్న ఉద్యోగం దొరకాలంటే టైం పడుతుంది, లేకపోతే ఒక వన్ ఇయర్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పట్టొచ్చు, whatever the time. Even girl like that. ఇప్పుడు సమ్మన్ ఇప్పుడు మీరు ఎవరో మీ మీ పేరెంట్స్ ప్రెషర్ పెడుతున్నారనో, లేకపోతే మీ పక్కింటి వాళ్ళు, లేకపోతే మీ నేబర్స్, మీ రిలేటివ్స్, వీళ్ళందరూ సొసైటీ అంటాం కదండి జనరల్ వస్తుందండి,
కానీ ఆ పర్సన్ కూడా వచ్చేస్తుంది ఒక టైంకి, పెళ్ళి అక్కర్లేదు అనుకున్నా ఆ పెళ్లి చేసుకుందానే అని ఒక ఒక ఫ్లో వచ్చేస్తుంది ఇంకా కొన్ని డేస్ అయ్యాక.
ఫ్లో వస్తుందండి. ఇంకా అక్కడి నుంచి తెలియకుండా నేనేదో మిస్ అయిపోతున్నాను, ఇప్పుడు ఇప్పుడు అవ్వకపోతే అవ్వదేమో అని వచ్చిన టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుందండి. సో ఎక్కువ ఒక థర్టీ థర్టీ ఫైవ్ దాటిన తర్వాత ఆ మోర్ ఇంకా కన్సర్న్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే జనరల్గా ఏముంటుంది, ఏజ్ వచ్చేస్తుందిరా, పిల్లలు పిల్లలు ఎవరు పిల్లలు ఎవరు జనరల్గా అంటూ ఉంటారు కదండి.
అవును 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 అవును
సో అవన్నీ ప్రికింగ్గా ఉంటాయండి. బట్ what if అంటే వాడికి అంటే every guy wants get married and and settle, guy or girl కానీ, వాళ్ళకి ఆ- అంటే it's dream అండి. అంటే మనం లైఫ్లో మనం ఏదైనా సాధించాలన్నది ఎంత డ్రీమ్ అంటే, గెటింగ్ అంటే మనం లవ్ ఆఫ్ the life పెళ్లి చేసుకోవటం కూడా అంత డ్రీమ్ అండి. అంతేగాని ఇప్పుడు మీరు చెప్పారని ఇంకొకరు చెప్పారని ఓహో ఇప్పుడు ఇది చేసేసుకోవాలి కదా అని ఎవరిని పడితే అని చేసుకోలేదు. అంటే you have to like the mindset, you have to ఇప్పుడు మీ పార్ట్నర్షిప్ మీకు పర్ఫెక్ట్ వేవ్ లెంత్ అన్ని సెట్ అవ్వాలి కదండి. సో it's like ఏమవుతుందంటే అలాంటి డైలమాలో ఉన్నప్పుడు మీరు మీరు చెప్పినటువంటి పక్కింటి వాళ్ళు అందరూ అడుగుతుంటే ఇంకా తెలియకుండా ఓకే అయిపోవాలి ఏదో చేసేసుకుందాం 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 అని వస్తుంటదండి. సో అలాంటి అంటే దాని ఈ మేము అనుకున్నది ఏంటంటే ఆ ఫ్రస్ట్రేషన్ మీద అంటే ప్లస్ వీడేంటంటే ఈ క్యారెక్టర్ ఏంటంటే ఘన అన్నవాడు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేస్తుంటాడు అందరికి. ఇతను ఒక రెండు వందల పెళ్లి చేయించుంటాడు కానీ ఇతను పెళ్లి అవ్వవు. సో ఇంకా మండుతూ ఉంటుందండి. So we thought okay it's gonna be fun film కాబట్టి will use that నా నాన్నగారు నేమ్ అండ్ aa okkati adakku title పెట్టుకుందాం. And it's been almost thirty years అండి ఆ ఫిల్మ్ వచ్చి కూడా. సో ఇప్పుడున్న యంగ్స్టర్స్ కూడా అంటే అవి I thought okay అంటే ఆ సినిమా చూసుండకపోవచ్చు చాలా మంది ఆఫ్టర్ నైన్ అంటే టూ థౌసండ్ బాగున్న తర్వాత కొంచెం చూసి ఉండకపోవచ్చు అండి.
చాలా మంది చూసారు చిన్నప్పటి నుంచి.
So I thought okay it's like చిన్న ట్రిబ్యూట్ లాగా ఉంటుంది మా ఫాదర్కి. అండ్ that title నాకు it's perfect for the film అండి. And we thought about many titles but aa okkati adakku beat చేసే టైటిల్ రాలేదు. So we went with it. So అది మీరు అన్నట్టు బరువు ఉందండి, బాధ్యత ఉంది, బట్ డెఫినెట్ గా ఆ బరువు బాధ్యత కాపాడుతాం, అది మాత్రం కాన్ఫిడెంట్ ఉంది.
So coming to again and ఇది కొంచెం మళ్ళీ మీ జోనర్, మీకు బాగా ఏమంటారు ఆడుకునే జోనర్ ఇది.
అలా అని కాదండి, ఆడుకునే ఉందండి.
ఇట్లాంటి
ఎవ్రీథింగ్ is work అండి. అంటే be it comedy, be it serious, but it's for me అందరూ అనుకునేది ఏంటంటే సీరియస్నెస్ చాలా కష్టం అనుకుంటారు, కామెడీ చాలా ఈజీ అనుకుంటారు. But it's reverse, vice versa అండి. కామెడీ చేయటం చాలా ఆ, కష్టం అండి. ఎందుకంటే it has to be limited, కొంచెం యానిమేటెడ్గా ఉండాలి, కొంచెం అతి చేసినట్టు ఉండాలి, మరి ఓవర్ యాక్షన్ చేసినట్టు ఉండదు. So it has to be like you have to respond. ఒకసారి మనకు ఏదన్నా ఇమాజిన్ సమ్మన్ ఒక ఎవరో ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డంబుల్ మన మీద జనరల్గా అయితే అయ్యో తగిలింది అనుకుంటాం, బట్ మూవీలో ఏంటంటే you have to jump and sit somewhere, కొంచెం యానిమేటెడ్గా చేస్తుంటాను. సో అది చిన్న ఎడ్జ్ ఉంటుందండి. సో that should కొంచెం పైకి వెళ్తే అబ్బా వీడు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు రా, అతిగా చేస్తున్నాడు రా అంటారు. ఆ కంట్రోల్గా చేయాలండి. It's like అంటారు చూడండి కత్తి మీద సాము అన్నట్టు అటు ఇటు కాకుండా బ్యాలెన్స్గా చేయాలి. So and it's my strength and it's always one thing I always love to do is comedy అండి. So and good after for me also నాకు ఒక మంచి చేంజ్ ఏంటంటే మహర్షి, దాని తర్వాత నాంది, మారేడుమల్లి ప్రజానికం, నా- మన ఉగ్రం, నా- నా స్వామి రంగ తర్వాత అన్ని కొంచెం తెలియకుండా సీరియస్ సినిమాలు అయినాయండి. అండ్ మధ్యలో ఒక టూ ఇయర్స్ కోవిడ్ కూడా రావడంతో it's like ఒక సిక్స్ ఇయర్స్ బ్రేక్ అయిందండి నాకు. So it's good and everyone is అంటే I was excited అండి. అండ్ I don't know ఎలా ఉంటుంది ఎలా, but everyone is equally excited and me getting back to my comedy. And చాలా మంది they looking for your comedy film అంటే ఓకే I was like ఆ సడన్ గా చేసి ఇప్పుడు ఇది చేస్తే ఎలా చూస్తారని ఒక చిన్న క్వశ్చన్ ఉంటుంది కదా మన మైండ్ లో చిన్న డౌట్ వస్తుంది కదండి. But when I see the response from social media, tweets కానివ్వండి, లేకపోతే కమెంట్స్ చదువుతున్నప్పుడు కానివ్వండి, good to see you back in your ఏదో హోమ్ గ్రౌండ్కి వచ్చావు నువ్వు మళ్ళీ ఇలా రాస్తున్నారండి. So it was like yeah I'm more excited అండి ఫర్ this film.
అయితే ఒకటి ఇప్పుడు అందరూ టైమింగ్ టైమింగ్ మాట్లాడతారు కదా, కామెడీ వచ్చేసరికి first next word timing, comedy timing అంటారు కదా. ఇప్పుడు ఎవ్రీ ఇండస్ట్రీకి ఒక కామెడీ టైమింగ్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు తమిళ్ మనం చూస్తే వాళ్ళ కామెడీ టైమింగ్ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా మాటల్లో చాలా ఫాస్ట్నెస్ వస్తూ ఉంటుంది, అ- అర్థమయ్యే లోపే వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ మనకు అలా కాకుండా నేను ఏంటంటే ఒక సిచ్యువేషనల్ కామెడీస్ ఉంటూ ఉంటాయి. అంటే మీకు అర్థమైంది ఏంటి అసలు మన తెలుగు కామెడీ అంటే ఏంటి, ఆ కామెడీ టైమింగ్ అంటే ఏంటి?
అంటే it's not about only one thing అండి. ఇప్పుడు త్రీ సెకండ్స్ పాజ్ అంటే నేను బిలీవ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఇమాజిన్ నేను బ్రహ్మానందం గారు యాక్ట్ చేస్తాను, ఆయన నా మీద కౌంటర్ వేస్తారు.
ఉమ్.
నేను అంటే ఆ కౌంటర్ వేస్తే జనాలు నవ్వుతారండి, ఆ జనాలు నవ్వుతుంటారు. సో అది నేను ఆ జనాలు నవ్వేటప్పుడు నా కౌంటర్ వేసాను అనుకోండి, ఇది రిజిస్టర్ అవుతుంది. నేను మాట్లాడుతున్నాను, ఆయన ఏదో కౌంటర్ వేసిన తర్వాత అనేది ఇప్పుడు ఇంత టైంలో జనాలు నవ్వుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే కొంచెం ఆడిటోరియం సెటిల్ అవుతుందో అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి నా డైలాగ్, మళ్ళీ నా counter. So it has to be like రెండు క్లాష్ అవ్వకూడదండి. ఇప్పుడు ఆయన ఆయన కౌంటర్ వేసాడు, నవ్వు నా ఆడియన్స్ నవ్వుల మీద నా కౌంటర్ వెళ్ళిపోతే ఎవరికి వినిపించదు థియేటర్లో.
ఓకే. అవును, అవును.
It's all about simple simple timings అండి, అలాంటివి ఉంటాయి. And yeah one when you acts act
It looks interesting నిజంగా. ఇంకెలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే మేము అబ్జర్వ్ చేయలేదు ఇది యాజ్ ఆడియన్ గా నిజంగా అబ్జర్వ్ చేయాలి.
అంటే అలా అని కదండి,
ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత యాక్చువల్లీ అది పాయింట్, that's a point. ఒక ఒక ఒక
కాదండి చాలా సినిమాలు మీరు అనుకుంటారు అది ఫస్ట్ జోక్ ఉందిరా, రెండో జోకు అర్థం అంటే నవ్వుకుంటున్నావు, ఈ జోక్ అయ్యేటప్పటికి నవ్వుతున్నావు, ఈ జోక్ వెళ్ళిపోయింది అంటారు.
అవును, అవును.
So it's like just timing అండి. అంటే ఒక ఒక అన్నప్పుడు వన్ టూ పాజ్ ఇచ్చి, ఎందుకంటే అది థియేటర్లో ఆడియన్స్ రెస్పాన్స్, నవ్వటం, మళ్ళీ కొంచెం ఒకట
ఉమ్. ఇవి డైరెక్టర్స్ పట్టుకుంటారు అంటే లైక్ నిజంగానే కొంతమంది directors okay well well experience directors అర్థం అవుతుంది కామెడీ అంటే what is comedy అనేది కొంతమందికి అర్థం అవుతుంది. ఇప్పుడు
ఆర్టిస్టులు కూడా ప్రతి రాజేంద్ర ప్రసాద్ గారు నోస్ it అంటే అంటే ఫెంటాస్టిక్ ఆర్ట్ నరేష్ గారు, పెద్ద నరేష్ గారు, లేకపోతే బ్రహ్మానందం గారు, అలీ గారు, వీళ్ళందరూ ఆల్ అబౌట్ టైమింగ్ అంటారు కదండి. టైమింగ్ ఆర్టిస్ట్ కామెడీ అనేది ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటాం, వీళ్ళు టైమింగ్ బాగుంటుంది అంటారు చూసారా, that's all about that అండి. It's about how counter counter
everyone can't catch this timing right, అందరూ క్యాచ్ చేయలేరు నాకు తెలుసు.
అది కొంచెం టఫ్ అండి. ఎందుకంటే అది అది చెప్తున్నాను కదా, ఎక్కువ ఎక్కువ పాజ్ ఇవ్వకూడదు, తక్కువ పాజ్ ఇవ్వకూడదు. It has to be that subtle pause where audience go high and settle. ఆ టైం మళ్ళీ పడిపోవాలి.
ఓకే,
సో that's చిన్న లిటిల్ ట్రిక్కీ అండి. But I think when you work with senior actors like అందరూ ఇలాంటి వాళ్ళతో చేసినప్పుడు, కోట గారు ఇలాంటి వాళ్ళతో చేసినప్పుడు we'll definitely understand and learn more.
yeah
And ప్రాక్టికల్గా వచ్చినప్పుడు కొంత ఎక్కువ will learn it అండి. ఎంత థియరీగా మనం యాక్టింగ్ క్లాస్లో చెప్పినా కూడా అండి, but practical on on ground is డెఫినెట్గా సంథింగ్ డిఫరెంట్ అండి.
knowledge ఎక్కువ.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.